మార్కండేయ భివండిలో ఉన్న పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారం తెలుపుతూ, ఇప్పుడు మీరు క్వశ్చన్ వేశారు. నా వ్యక్తిగతంగా అఖిల పద్మశాలి సమాజ అధ్యక్షులు నేచర్ పరంగా చాలా మంచి వ్యక్తి, కానీ కాకపోతే ఏదో దుష్టశక్తి అతన్ని చక్కగా నడిపియడం లేదు. ఎందుకంటే కొన్ని విషయాలు మీడియా ముంగడికి తీసుకురావాలని నాకు మనసుకు అనిపించింది. లాస్ట్ 6 సంవత్సరాలు వీళ్ళు ఉపాధ్యక్షుగా పుట్టపతిని రామకృష్ణ ఉన్నాడు, అందులో సెక్రటరీగా రాజు గాజంగి గారు ఉన్నారు. 6 సంవత్సరాలు కంటిన్యూ నడుస్తుంది. వీళ్ళు ఎన్నటికీ ఎలక్షన్ రావాలి, ఎలక్షన్ చేయాలని ఆలోచన రాలే. అప్పుడు మేము జేఏసీ తయారు చేసి ఎలక్షన్ గురించి పోయి ఒక సంవత్సరం వెంబడి పడితే ఎలక్షన్ది ఆర్డర్ తీసుకొచ్చి ఎలక్షన్ చేయించిన ఘనత మాది. ఈరోజు ఎలక్షన్ ఆపింది సుధా మేమే. కారణం ఏంటిది? ఆనాడు మంచిగా చేసినాం, ఈ రోజు సుధా మంచిగా చేసినాం. ఏది మంచిదైతే జేఏసీ ఒక్కటే చేస్తుంది. ఈ జేఏసీ ఆధ్వర్యంలో మీకు అందరికీ తెలుసు, 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉంది, 5 సంవత్సరాలు అన్నారు. దాన్ని మళ్ళీ 3 సంవత్సరాలు చేసినాం. లైఫ్ మెంబర్కు ఓటు హక్కు లేదు, నిలబడే హక్కు లేదంటే దాని గురించి కొట్లాడి ఓటు హక్కు, నిలబడే హక్కు చేసినాం. మొదలు ముగ్గురు అన్నారు, తర్వాత నలుగురు అన్నారు. ఆ నలుగురు గురించి కొట్లాడితే సుధా కాదు, ఇప్పుడు ఏం కాదు, మీరు ఏమైనా అర్జీలు ఉంటే ఇయ్యరని అన్నారు. మేము లాస్ట్ ఎలక్షన్ కమిషనర్ వచ్చినప్పుడు సుధా మేము రిక్వెస్ట్ చేసినాం. ఎలక్షన్ కమిషనర్కి రిక్వెస్ట్ చేస్తే ఎలక్షన్ కమిషనర్ ప్రతిసారి ఏమన్నాడు, మీదేమన్నా ఉంటే మీరు డైరెక్ట్ కోర్టుకు పోవచ్చు, ఇక్కడ మీరు లొల్లి పెట్టుకోవద్దు, మీరేమి ఆర్గ్యుమెంట్ చేయకండి. అతని మార్గదర్శనం మీకు కోర్టుకేనాం. కాకపోతే ఇంతకుముందు సాగర్ గారు చెప్పారు, మార్చి 25 నాడు ఒకటి మేము థానాలో అర్జీ ఇచ్చాము. ఏమని అర్జీ ఇచ్చాము? సార్, మీరు వచ్చి ఇక్కడ ఎలక్షన్ తీసుకోండి, న్యాయబద్ధంగా ఎలక్షన్ తీసుకోండి అని ఒక అర్జీ ఇచ్చాం. దానికి వాళ్ళు 28 ఏప్రిల్ టైం ఇచ్చారు. 28 ఏప్రిల్కు మీకు పిలుస్తాం అని వాళ్ళకు టైం ఇచ్చారు. ఆ విషయం వీళ్ళకి తెలుసు. తెలిసిన తర్వాత 2 ఏప్రిల్ మన 1782 మందిది లిస్ట్ తీసుకుపోయి ఒక లెటర్ ప్యాడ్ మీద స్టాంప్ కొట్టించుకొని తీసుకొని వచ్చారు. డిస్పేజ్ అంటారు దాన్ని, ఎంట్రీ కాదు, డిస్పేజ్ చేసి వచ్చారు. డిస్పేచ్కు అక్కడ సబ్మిట్ చేసి వచ్చుడు అలగ్ అలగ్ ఉంటుంది. సో ఇది దీని తర్వాత 2 తారీఖు తర్వాత 6 తారీఖు నాడు డైరెక్ట్ ఎలక్షన్ కమిషనర్ వచ్చి మీటింగ్ తీసుకున్నాడు. ఆనాడు రామనవమి, ప్రతి ఒక్కరు ఫుల్ బిజీ ఉంటారు, ప్రతి ఒక్కరికి ప్రోగ్రాంలు ఉన్నాయి. ఆనాడు 4-5 గంటల దాకా మేము రామ మందిరం ఉన్నాము. సాయంత్రం ర్యాలీ, మేము ప్రతిసారి ఆ రథయాత్రలో ఉంటాము. కానీ ఈ సమయంలో ఎట్లయింది, ఎలక్షన్ కమిషనర్ మీటింగ్ పెట్టాడు, మేమందరము అక్కడ ఉండవలసి వచ్చింది. ఆనాడు సుద్ధా మేము ఆర్గ్యుమెంట్ చేసినాం, సార్ ఈ రోజు పెట్టక ఒక్కరోజు పోస్ట్పోన్ చేయండి అంటే, లేదు లేదు, ఈ రోజే ఉంటుంది, మీకేమన్నా ఉంటే మీరు అత్తే రాండి, లేకపోతే లేదు అనడం జరిగింది. ఏమనలేక మేము పోయాము. ఇవన్నీ గమనించాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇవంతా పబ్లిక్ గమనించాలి. కాకపోతే ఇంకో ఆరోపణ, లాస్ట్ మన ఉగాది నాడు, ఉగాది కంటే ఒక నెల ముందు నుంచెలా బావన్ పండి ఒక ముద్ద చాలైంది. బావన్ పండి చేయాలి. ఇది బావన్ పండి మంజూరు ఎవరిది? వేముల నరసయ్య అధ్యక్షులు ఉన్నప్పుడు బావన్ పండి మంజూరు చేశాడు. వీళ్ళు గెలిచొచ్చిన వాళ్ళే మొదలు బావన్ పండి చేయాలి. బావన్ పండి చేయక లైఫ్ మెంబర్ మొదలు చేశారు. లైఫ్ మెంబరు చేసిర్రు, కానీ వాళ్ళను వాళ్ళ బావన్ పండిని తీసుకుపోయి అక్కడ చారిటీ కమిషనర్ కాడ సర్టిఫికేట్ చేసి లీగల్ మనము ఘటనలు దురుస్తు చేసుకుంటే ఈ రోజు ఇంత పెద్ద ప్రశ్న రాకపోతుండే. ఈ పెద్ద ప్రశ్న వచ్చే కారణానికి వాళ్ళే జవాబుదారులు, మేము కాదు. 2 తారీఖు నాడు పోయి సర్టిఫికేట్ చేస్తారు, 8 తారీఖు ఎలక్షన్ పెడతారు, ఎలక్షన్ కమిషనర్ పిలుస్తారు, 18, 27 ఎలక్షన్ పెడతారు. మేము అప్పుడు సుధా అన్నాము, రెండు ఎలక్షన్లు ఒక్కసారి పెట్టండి. దానికి ఈనక లేదు లేదు అలాగనే ఉంటుందని అన్నారు. ఇప్పుడు స్టే వచ్చిందంటే ఆనాడు తెల్లరి తీసుకుపోయి అంటారు, మేము ఒక్కనాడు చేస్తాము అని అక్కడ చెప్తారు. ఆయన స్టే ఇచ్చింది కారణం ఒక్కటే, 2 తారీఖు మీకు ఎప్పుడైతే సబ్మిట్ చేసినాము, 28 తారీఖు మీకు అప్పీల్కి పిలిచినాము, ఆ టైం ఉండగా మీరు ఎలక్షన్ ఎట్లా పెట్టిరని హైకోర్టు మనకు స్టే ఇచ్చింది. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. వీళ్ళు ఇంత ఫాస్ట్ చేస్తున్నారంటే ఎలక్షన్లు ఏదో అవకతవకలు ఉన్నాయని కోర్టు నిర్దేశం తీసుకొని మనకు స్టే ఇచ్చింది. Are election commissioner నియమించి వారికి రియల్ ఎట్లా అన్నారు కి అక్కడ పోయి స్టడీ చేసి ఇది ఏదున్నా క్లియర్ చేసి ఎలక్షన్ చేయాలని అన్నారు. ఎక్కడ మేము అనలేదు 1782 మందిని పక్కకు పెట్టి ఎలక్షన్ చేయాలని. 1782 మందికి కొట్లాడేదే మేము జేఏసీ తరపు నుంచి. అలా ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఇంకో విషయం పండిది, నేను కొంత ఏరియాలలో ఇప్పుడు విన్నాను, ఒక మూడు కడపలు, ఐదు కడపలు ఉన్న కాడ పండి తయారైంది. అట్లా కొన్ని ఏరియాలలో జరిగింది. ఆ పండి ఏరియా మనుషులకు విజ్ఞప్తి, నేను ఎవరిని ఎలిగేషన్ చేస్తలేను, కానీ మన సమాజానికి ఒక రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్కు విరుద్ధం ఎవరైనా తప్పు తప్పే, భలే శ్రీనివాస్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ ఎప్పుడైతే వేముల నరసయ్య గారి టైంలో బావన్ పండి డిక్లేర్ చేశారో, అప్పుడు మన పెద్దలు కమ్సే కమ్ 100 కడపల మీద ఉన్న ఏరియాకు ఒక ఐదుగురు పండి తయారు చేయాలి.
అట్లా వాళ్ళు డిక్లేర్ చేసిరు. అదే పద్మనగర్లో అట్లనే మేము అందరికీ తీసుకున్నాం. అక్కడ ఇక్కడ పద్మనగర్లో అట్లేమన్నా ఉంటే మీరు సుద్ధ చూపెట్టండి, ప్రతి ఒక్క ఏరియాలో చూపెట్టండి. పద్మనగర్ ఇదని కాదు, ఎక్కడైనా కమ్ముంటే న్యాయబద్ధంగా మనందరం మొదలు ఈ సమాజము, నేను ఎవరిని ఏలు పెట్టి చూపెడతలేను, తప్పు తప్పే, ఇది అందరు గమనించాలి. ఆర్ దీని మీద సుధా యాక్షన్ తీసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఆర్ ఇంకోటి, సోషల్ మీడియాలో జరుగుతున్నాయి ఆరోపణలు, ప్రతి ఆరోపణలు. మొన్న ఓ స్టే చేసి ఒక కొత్త ప్రొపగండా చాలు చేశారు. అంతకుముందు ఒక రోజు చెప్పులారేస్తాము, దిష్టి బొమ్మలు కాలబెడతాము. అరే ఎవరిది అయ్యా కాలబెట్టేది? మేమైనా సమాజానికి ఖిలాఫ్ చేసినామా? సమాజంలో దొంగతనం చేసుకొని తిన్నామా? తిన్నోళ్ళని కాలబెట్టుర్రి, తప్పు లేదు అలా. కానీ మేము సమాజం కొట్లాడుతున్నాము. అటువంటి చిల్లర మాటలు మాట్లాడి సమాజ బాంధవుల మనసు నొప్పియద్దని కోరుతున్నాం. మనందరం ఒక్కటే. ఎలక్షన్ అవుతుంది, పోతుంది, ఆ తర్వాత అందరం కలుస్తాము, కలిసిమెలిసి ఉండాలి, సమాజాన్ని ముందరికి నడిపించాలి. సమాజంలో తప్పైతే ప్రతి ఒక్కరికి ఏలు చూపెట్టే అవకాశం ఉండాలి కోరుతూ అందరికి.
నెక్స్ట్ ఏముంటుంది సార్? మీ పని ఏముంటుంది నెక్స్ట్?
నెక్స్ట్ ఏం లేదు, 1882, 1782 మన లైఫ్ మెంబర్లు, పుడారి, తట్పుడారీలు ఉన్నారు. వాళ్ళందరినీ ఎలక్షన్లో తీసుకొని ఎలక్షన్కు మనందరం కలిసిపోదామని కోరుతున్నాను.
ఇవాళ ఎలక్షన్ కమిషన్
ఇది ఎలక్షన్ కమిషనర్ది పర్సనల్, అది వాళ్ళకు సమయం ఎట్లుంటుంది, వాళ్ళు అట్లా రాగలుగుతారు. వాళ్ళు వచ్చి మమ్మల్ని పిలుస్తారు, ఎదురు వాళ్ళని పిలుస్తారు, ఇద్దరం పోయి కూకుంటాము. ఒకటి మంచి రస్తా తీసి మంచి ఎలక్షన్ చేద్దామని భావిస్తున్నాను.